బ్రేకింగ్ న్యూస్: తెలంగాణలో ప్రముఖ హిందుత్వ నాయకుడైన గోషామహల్ ఎమ్మెల్యే టి రాజా సింగ్ రాజీనామాను భారతీయ జనతా పార్టీ ఆమోదించింది. రాష్ట్ర యూనిట్ చీఫ్గా ఎన్ రామచందర్ రావును నియమించడాన్ని వ్యతిరేకించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకోబడింది. పార్టీ కేంద్ర నేతృత్వం అధ్యక్షుడు జేపీ నడ్డా నాయకత్వంలో క్రుడి కారణాలతో అతని రాజీనామాను ఆమోదించింది. రాజా సింగ్ బీజేపీ వెలుపల హిందుత్వకు మద్దతు కొనసాగిస్తానని ప్రతిజ్ఞ చేశారు. ఈ చర్య తెలంగాణ రాజకీయాలలో గణనీయమైన మార్పును సూచిస్తుంది. ఎమ్మెల్యేగా అతనిని తొలగించాలని స్పీకర్ను కోరనుంది బీజేపీ. బ్రేకింగ్ న్యూస్: ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో వెనుకబడిన తరగతులకు 42% రిజర్వేషన్లు కల్పించడానికి ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయం వివిధ రాజకీయ పార్టీలు మరియు వర్గాల నుండి వ్యతిరేకతకు దారితీసింది. విమర్శకులు దాని చట్టబద్ధతను ప్రశ్నిస్తూ ఎన్నికల జవాబుదారీతనం తప్పించుకోవడానికి కాంగ్రెస్ రాజకీయ కుట్రకు పాల్పడిందని ఆరోపించారు. రవాణా మరియు బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ బీజేపీ నాయకత్వాన్ని ఈ నిర్ణయానికి మద్దతు ఇవ్వాలని కోరారు. బ్రేకింగ్ న్యూస్: 2016లో దళిత విద్యార్థి రోహిత్ వేముల ఆత్మహత్యకు కారకులైన నేతలకు బహుమతులు ఇస్తున్నారంటూ బీజేపీపై కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేసింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క బాధ్యులను ప్రోత్సహించినందుకు బీజేపీ దేశానికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. రోహిత్ వేముల ఆత్మహత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న రామచందర్ రావును తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా బీజేపీ నియమించింది. ఈ చర్యను భారత జాతీయ కాంగ్రెస్ తీవ్రంగా ఖండించింది. సాఫ్రన్ పార్టీ దళితులు, గిరిజనులకు వ్యతిరేకంగా వెళ్లే వారికి ప్రతిఫలం ఇస్తుందని పార్టీ ఆరోపించింది. రామచందర్ రావు నియామకాన్ని పునఃపరిశీలించాలని కాంగ్రెస్ బీజేపీని కోరింది. Breaking news: Telangana high court July 22 వరకు ప్రమోషన్ల ద్వారా మంజూరు చేసిన పోస్టులలో బాధ్యతలు స్వీకరించాలని వైద్యులపై ఒత్తిడి తేవద్దని ప్రభుత్వానికి న్యాయమూర్తి ఎన్ రాజేశ్వరరావు తాత్కాలిక ఉత్తర్వులు జారీ చేసినట్లు నివేదించారు. ఈ ఉత్తర్వులు డాక్టర్ దాఖలు చేసిన పత్రాల పిటిషన్లపై శుక్రవారం జారీ చేయబడ్డాయి. ఇంతలోనే సుప్రీంకోర్టు ప్రభుత్వ ప్రతిపాదనకు అంగీకరించి ఎన్ఆర్ నిర్వహించనుంది. తెలంగాణ హైకోర్టు 2025 నుండి 2026 విద్యా సంవత్సరానికి ఫీ హైక్ కోరిన ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల పిటిషన్లను కూడా కొట్టివేసింది. అలజడి క్రాస్ డిపెండెన్సీ ఇనిషియేటివ్ కొత్త నివేదిక ప్రకారం భారతదేశంలోని విటల్ డేటా సెంటర్లలో 22% 2050 నాటికి క్లైమేట్ చేంజ్ వల్ల తీవ్రమైన వాతావరణ సంఘటనల వల్ల తీవ్రమైన మౌలిక సదుపాయాల నష్టానికి ఎక్కువగా గురవుతాయి. దేశం యొక్క పెరుగుతున్న డిజిటల్ ఆర్థిక వ్యవస్థకు కీలకమైన రంగంలో స్థితిస్థాపకత ప్రణాళిక అవసరాన్ని ఖాళీ విశ్లేషణ నొక్కి చెప్పింది. భారతదేశంలో 228 డేటా సెంటర్లతో సహా ప్రపంచవ్యాప్తంగా దాదాపు 9,000 ఆపరేషనల్ డేటా సెంటర్లను నివేదిక అంచనా వేసింది. వాతావరణ మార్పు వల్ల ఈ కేంద్రాలకు తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉంది.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్. చంద్రబాబు నాయుడు దక్షిణ భారతదేశంలో జనన రేటు తగ్గుతున్నందుకు ఆందోళన వ్యక్తం చేస్తూ రాష్ట్ర జనాభాను పెంచే ప్రణాళికలను ప్రకటించారు. ఎక్కువ మంది పిల్లలున్న వారికి ప్రోత్సాహకాలు అందించే బృంద జనాభా విధానాన్ని త్వరలో ప్రారంభిస్తామని ఆయన తెలిపారు. జనాభా రాష్ట్ర ఆర్థిక వనరులలో బలమైనదని, కుటుంబాలు ఎక్కువ మంది పిల్లల్ని కనడానికి ప్రోత్సహించడమే ఈ విధాన లక్ష్యం. పెద్ద జనాభా భారం కాదు, ఆస్తి అని, భవిష్యత్తులో మానవ వనరుల సంక్షోభాన్ని నివారించడానికి అవసరమని నాయుడు నొక్కి చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో సంతానోత్పత్తి రేటు పెంచడమే లక్ష్యంగా ఈ కొత్త విధానాన్ని త్వరలో ప్రవేశపెడతారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డికి అతని బహిరంగ సభలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త మరణానికి సంబంధించి తాత్కాలిక ఉపశమనం మంజూరు చేసింది. ఈ నిర్ణయం 23 నిమిషాల క్రితం వచ్చింది. ఇది కేసులో గణనీయమైన పరిణామం. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమారుడు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తాత్కాలిక ఉపశమనం జగన్ మోహన్ రెడ్డికి పెద్ద ఉపశమనం. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి 4 గంటల క్రితం రాజధాని నగరం అమరావతి అభివృద్ధి చేయడంలో ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు వైఫల్యం గురించి విమర్శించారు. వైఎస్ షర్మిల రెడ్డి చంద్రబాబుపై అభివృద్ధి వైఫల్యాలను విమర్శించారు. ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు ఇంతకు ముందు అమరావతి సదస్సులో తక్కువ సంతానోత్పత్తి రేటు మరియు జనాభా స్థిరత్వం గురించి ఆందోళన వ్యక్తం చేశారు. చిన్న కుటుంబాలకు ప్రోత్సాహకాల విధానాన్ని ఏపీసీసీ చీఫ్ విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అమరావతి అభివృద్ధి విషయంలో ప్రభుత్వం నుంచి సమాధానాలు కోరుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు తగ్గుతున్న సంతానోత్పత్తి రేటు, జనాభా అసమతుల్యతను పరిష్కరించడానికి కొత్త విధానాన్ని ప్రకటించారు. ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారికి ప్రోత్సాహకాలను అందిస్తారు. రాష్ట్ర ప్రస్తుత సంతానోత్పత్తి రేటు 1.7 కావడం ఆందోళన కలిగిస్తోంది. జనాభాను భారమైనా కాకుండా రాష్ట్ర ఆర్థిక బలంగా మార్చడమే ఈ విధాన లక్ష్యం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్య కార్యదర్శులపై కేంద్ర పరిపాలన ట్రిబ్యునల్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. రిటైర్ అయిన ఐఎఫ్ఎస్ అధికారి తేజ్ సింగ్ కర్దం పెన్షన్ చెల్లింపుల్లో జాప్యంపై వివరణ ఇవ్వాలని ముఖ్య కార్యదర్శులను ఆదేశించింది. జూలై 28 నాడు వర్చువల్గా హాజరు కావాలని ట్రిబ్యునల్ ఆదేశించింది. ఈ కేసులో ఇదో ముఖ్యమైన పరిణామం. పెన్షన్ చెల్లింపుల జాప్యంపై ఆ రాష్ట్రాల ముఖ్య కార్యదర్శులు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది.